ఏం చేస్తున్నావురా?
Hello friends, welcome to Suji's VR Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి సూజీ రవ్వతో మనం గారెలు అయితే రెడీ చేసేసుకుందాం. సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వతో గారెలండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడ చూసారు కదా ఇక్కడ, సో నేను ఒక ప్లేట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం తీసుకున్నాను. సో మనం ఇక్కడ ఈ గారెలు చేసుకోవడానికి సూజీ రవ్వ అనేది కూడా తీసుకున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి పెరుగు అండి. సో పెరుగు కంపల్సరీ కావాలి మనకి. సో మనం పెరుగేయడం వల్ల సూపర్ టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ అయితే నేను ఒక కప్ లాంటిది తీసుకున్నాను, చూసారు కదా ఇక్కడ. ఈ కప్తో ఫస్ట్ సూజీ రవ్వను కొలుచుకుంటున్నాను. ఒక కప్పుడు వరకు మనం ఈ బొంబాయి రవ్వను తీసుకుందాం. ఈ కప్పుడు తీసుకున్నానండి. సో మనకి పర్ఫెక్ట్గా ఉండడానికి కొలత కోసం నేను ఇక్కడ కప్ అనేది తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే మనం దీన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాం. సో ఇలా మనం సూజీ రవ్వని మిక్సీ జార్లో వేసేసుకుందాం. సో దీన్ని కొంచెం మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, మనకైతే ఇలా అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని నేను ఇక్కడ ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ సూజీ రవ్వ మనం ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో, సో ఇక్కడ మనకి ఈ రవ్వతో గారెలు అనేవి సూపర్ టేస్టీ అండ్ క్రిస్పీగా ఉంటాయి, మీరు ట్రై చేయండి. సో నెక్స్ట్ మనం ఇందులోకి పెరుగు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పుడు సూజీ రవ్వకి నేను కప్పుడు పెరుగు అనేది కావాలి, మేము ప్యాకెట్ పెరుగేసుకుంటున్నాం. సో కప్పుడు సూజీ రవ్వకి కప్పుడు పెరుగు అయితే పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది సరిపోతుందండి. సో అందుకనే నేను ఒక కప్పు వరకు అంటే ప్యాకెట్లో నుంచి వేసుకుంటున్నాను. సో దీన్ని అయితే ఫస్ట్ కలిపేసుకుందామండి నీట్గా. మొత్తం ఆ సూజీ రవ్వకి పెరుగు అంతా పట్టేలాగున నీట్గా కలుపుకుందాం. తిప్పేసుకొని ఇలా ముద్దలా కలుపుకొని ఇందులోకి మనం ఎంతైతే సాల్ట్ కావాలో అంతవరకు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుందాం. కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి, ఎక్కువైతే మరీ బాగోదు కాబట్టి. సో ఇలా ఉప్పు అనేది యాడ్ చేసేసుకున్నాం. చూసారు కదా, మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే మూత పెట్టేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం మిక్సీ జార్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుందాం. నెక్స్ట్ అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దాన్ని కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా కొంచెం తీసుకుందామండి. సో ఇలా తీసుకొని దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో మనం ముందుగా కలుపుకున్న పిండిలోకి ఇది యాడ్ చేసేసుకుందాం. సో ఇందులోకి నేను మిక్సీ చేసిందే కాకుండా కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పిండిలో వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, సో ఇలా మనం పిండిలో వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో దాన్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి నీట్గా మొత్తం మనం. సో ఇలా ఉంటే మనకి గారెలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకున్నాను.
సో ఇవన్నీ కూడా వేసిన తర్వాత మనం పిండిని మళ్ళీ కలుపుకోవాలి. మొత్తం మనం వేసిన పేస్ట్ ఏదైతే ఉందో అది మొత్తం కలిసేలాగా. సో ఏదైతే మిక్సీ జార్ ఉంటుందో అందులో కొంచెం వాటర్ తీసుకొని సో ఇలా కలిపేసుకుంటున్నాను. మనకి గారెలు అనేవి ఎంత కన్సిస్టెన్సీలో ఉండాలో అంత కన్సిస్టెన్సీలో ఈ పిండిని మనం కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా మొత్తం కలిసేలాగా బాగా తిప్పుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తినే సోడా యాడ్ చేసేసుకుందాం ఇందులో. సో దీన్ని కూడా వేసుకొని దీన్ని కూడా మొత్తం కలిపేసుకుందాం. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, రెసిపీ అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, సో ఇక్కడైతే మనకి పిండి అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. 5 to 10 minutes వరకు కొంచెం పక్కన పెట్టేసుకొని గారెల కోసం డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది రెడీ చేసేసుకుందాం. సో ఇక్కడైతే నేను స్టవ్ మీద బ్యాన్ పెట్టాను. సో ఇది మనకి కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి ఇందులో. సో కొంచెం హీట్ అయిపోతే మనకి సరిపోతుందండి. సో ఇప్పుడైతే మనకి డీప్ ఫ్రైకి ఎంతైతే ఆయిల్ కావాలో అంతవరకు ఆయిల్ అనేది నేను ఇక్కడ ఈ ప్యాన్లో వేసేసుకుంటున్నాను. సో ఈ ఆయిల్ అయితే మనకి హీట్ అయిపోవాలి. బాగా హీట్ అయితే మనకి గారెలు అనేవి ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. తినే సోడా కూడా కలిపామండి ఇందులో మనకి. సో ఇవన్నీ కలపడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటాయి మనం తినేటప్పుడు. నెక్స్ట్ మనం ఈ గారెలు చేసుకోవడానికి కొంచెం మజ్జిగ లాంటిది నేను తీసుకున్నానండి పక్కన గిన్నెలో. సో ఇలా అది ఆ మజ్జిగ కొంచెం చేతికి రాసుకొని ఇలా కొంచెం కొంచెం ఉండల్లాగా పిండి తీసుకొని మనం గారెలు అనేవి చేతితో వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. గారెలు చేతితో కాకుండా లేదు అంటే ఒక పేపర్ లాంటి దాని మీద కానీ, లేదు అంటే టీ వడకట్టుకునే దాంట్లో కూడా మనం వేసుకోవచ్చు. లేదు అంటే గారెలు వేయడానికి మనకి అది కూడా ఉంటుంది కాబట్టి మేకర్ అనేది దాంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే మేము చేతితో వేసేసుకుంటున్నాం గారెలు. ఇలా కొంచెం పిండి తీసుకొని చేతికి కొంచెం మజ్జిగ రాసుకుంటే మనకి పర్ఫెక్ట్ షేప్లో అనేది వచ్చేస్తుంది. ఇలా చిన్న చిన్న ఉండ తీసుకొని
ఎర్రగా వస్తాయి, ఎర్రగా వస్తాయి గారెలు, మంచిగా కాగుతాయి అని చెప్పు.
సో ఇలా వేసుకోవడం వల్ల మనకి గారెలు అనేవి ఎర్రగా కాగుతాయి. సో మంచిగా ఫ్రై కలర్ చేంజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా తిప్పేసుకొని మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేసిన తర్వాత సో మనం నూనె వాడ్చుకొని పక్కకు తీసుకుంటే మనకి టేస్టీ టేస్టీ గారెలు అనేవి రెడీ అయిపోతాయండి. సో ఇవే బొంబాయి రవ్వ గారెలు, సూజీ రవ్వ గారెలు అనమాట. సూపర్ టేస్టీగా ఉంటాయి.
నాకు నచ్చిన చట్నీ.
సో మనకు ఇందులోకి మనం నచ్చిన చట్నీ, పల్లీల చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. సో దీనికి కాంబినేషన్ మనం చట్నీ వేసుకొని తింటే ఈ గారెలు అనేవి చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇక్కడ మంచి షేప్ అండ్ మంచి కలర్ కూడా వచ్చేసింది. సో ఇక్కడైతే కొంచెం నూనె వాష్ చేసుకొని నేను ఇక్కడ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను నీట్గా.
చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఈ రెసిపీ. మన వీడియో ఛానల్స్లో ఇంకా చాలా వీడియోస్ పెట్టాం మనం స్వీట్స్, సో దాన్ని కూడా చూసేయండి. సో ఇక్కడైతే మనకి ఫైనల్గా ఈ సూజీ రవ్వతో గారెలు రెడీ అయిపోయినాయి. దీనికి నేను కాంబినేషన్ పల్లీల చట్నీ కూడా పెట్టేసుకున్నాను పక్కన. సో ఇలా తింటే మనకి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి and subscribe to my channel. Bye.